పార్లమెంట్ సభ్యులు, ఇందరు పార్లమెంట్ సభ్యులు, మంత్రులు అందరూ చిట్చాట్లో పాల్గొంటారు. అందరూ కూడా అతను మాట్లాడే ప్రయత్నం చేయాల్సిందిగా
ఆత్మీయ పత్రికా సమావేశం. మైక్ ఓకేనా? మైక్ మైక్ ఓకే.
మైక్ కరెక్ట్ లేదు సార్, మైక్ కరెక్ట్ లేదు.
అదే మైక్ వితౌట్ మైక్ ఓకే. ఇవి ఉన్నాయా? ఇవి పనిచేస్తే ఈరోజు ఒకటే ఇప్పటికీ ఈ ఎలక్షన్ ఏం బేసిస్ మీద కొట్లాడతారు, ఈ ఎలక్షన్ అజెండా ఏంది, ఈ ఎలక్షన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంది, ఇంకా పెద్ద మనిషికి ఇంకా అర్థమవుతున్నట్లేదు. This election is for national security, fought for national, not just development. Your Rahul Gandhi or Congress party is nowhere close to Modi's development. దగ్గర దగ్గర డెవలప్మెంట్ లేదు. డెవలప్మెంటే కాదు, మీ కాంగ్రెస్ పార్టీ జాతిని ఏ రకంగా అవమానపరిచింది, దేశాన్ని ఏ రకంగా కాంప్రమైజ్ చేసింది, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం దేశాన్ని విచ్ఛిన్నం చేసింది, దేశాన్ని విభజన చేసింది. రానున్న కాలంలో మీకు క్లారిటీ లేదు మీ పార్టీ. ఓ పిచ్చోడు దిగ్విజయ్ సింగ్ అనే పిచ్చోడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అదేంటి ఏం అలయన్స్, ఆ కాంగ్రెస్ పార్టీ అలయన్స్ గవర్నమెంట్లోకి వస్తే మూడు వందల డెబ్బై వాపస్ తెస్తామంటాడు. మీ రాహుల్ గాంధీ టుకుడే దేశ్కి టుకుడే టుకుడే హోంగే ఇన్షాల్లా ఇన్షాల్లా అన్నటువంటి మీ రాహుల్ గాంధీ నడుస్తూ ఉంటాడు వాడిని పక్కకు పెట్టుకొని. మీరు టోపీలు ధరించేసి సిఏఏ వద్దంటారు, మీరు ఎన్ఆర్సీ వద్దంటారు, మీరు యూనిఫామ్ సివిల్ కోడ్ మీద ఒక స్పష్ట మీ స్టాండ్ చెప్పరు, పాపులేషన్ కంట్రోల్ చేసుకుందామా అంటే చెప్పరు. ఈ ఈ ఎలక్షన్ యొక్క ఇంపార్టెన్స్ కానీ ఈ ఎలక్షన్ అంశాలు ఏమన్నా మీకు అర్థమవుతున్నాయా జీవన్ రెడ్డి గారు? వక్ఫ్ బోర్డు తీసి బయటపడేయాలి ఆ యాక్ట్ని, వక్ఫ్ యాక్ట్ని. పర్సనల్ లాలు పర్సనల్ లాలు ఉండవు, ఒకటే లా ఉంటుంది దేశంలో. అంబేద్కర్ గారి ఆశయం అది, ఈ దేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలన్నది. ఎందుకు మీరు ఇప్పటివరకు ఇంప్లిమెంట్ చేయలేదు? మీరు అరవై ఏళ్ళు పాలించారు ఈ దేశాన్ని.
దేశాన్ని విభజించిన పార్టీ మీది. విభజించినాక పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సెక్యులర్ పదం తీసుకొచ్చి పెట్టిన పార్టీ మీది. రాజ్యాంగంలో ఎందుకు పెట్టిండ్రు? మథురాలో కృష్ణుడు పుట్టిన జన్మస్థల జన్మస్థలం ఏదైతే జైలు ఉన్నదో ఆ జైలు మీద ఇంత పెద్ద మస్జిద్ ఉన్నది. ఆ కేసు కోర్టులో ఉంది. మీ స్టాండ్ ఎటువైపు అంటే ఆన్సర్ ఉండదు. ఈయనకి జీవన్ రెడ్డి గారికి ఉండదు. My Hindu my practice అంటాడు. అది హిందీ ఇంగ్లీష్ తెలియదు. రేవంత్ మాట్లాడింది ఆప్కే అదాలత్లో my Hindu my practice అంటాడు. ఆయనకు కూడా తెలియదు దీని మీద స్టాండ్. మీరు ఓట్లు అడుగుతున్నారు. మీ జీవిత కాలంలో, మీ రాజకీయ జీవితం మొత్తం మీరు ఎన్నడూ పసుపు రైతుల కోసం నయా పైసా చేసింది లేదు. చెరుకు ఫ్యాక్టరీల కోసం ఒక అడుగు నడిచింది లేదు. పనిచే పనిచేసేట్టు కూడా పనిచేసిన ఘనత మీదే, నాశనం చేసిన ఘనత మీదే. మామిడి, చెరుకు, పసుపు, ఇవాళ అకాల వర్షాలు మొత్తం వరి తడిసిపోయింది. నోట్లకి జిప్పేసుకుంటారు, మాట్లాడరు. మీ ఆరు గ్యారెంటీలకు ఏం రోగం వచ్చింది? పక్షవాతం వచ్చిందా? ఏమైంది మీ ఆరు గ్యారెంటీలకు? ఐదు వందల రూపాయలు ఎక్కువిస్తే ఏం పోతుండే మీకు? రెండో పంట మీ ప్రభుత్వం వచ్చినాక రెండోసారి కొనుగోలు చేస్తున్నారు. ఆ కొనుగోలు కేంద్రాలు సరిగ్గా లేవు, ట్రాన్స్పోర్టు లేదు, హమాలీ లేవు, గోనె గోనె సంచులు లేవు, సుత్తులు లేవట. మళ్ళా తరుగు తీస్తూనే ఉన్నారు, మహిళల్ని మోసం చేస్తున్నారు. ఇప్పుడు మహిళల్ని మోసం చేసారు, మహిళలు ఓట్లు వేసేటట్లేదు. రైతుల్ని మోసం చేసారు, రైతులు ఓట్లు వేసేటట్టు చేయరు. యువకులు అసలు యువకులందరూ మోడీ మయంలో ఉన్నారు మొత్తం. ఇప్పుడు ఎన్ఆర్ఐలు యాదకొచ్చారు వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి. అరే జీవన్ రెడ్డి అంకుల్ లాంటి సంస్థలు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినాక విదేశ్ విభాగం ఏదో మా డిఫరెంట్ మోర్చాలు ఉంటాయో అట్లా ఒక విభాగం, విదేశీ విభాగం పెట్టినాము. దాని కింద ఈ సంస్థలన్నీ విదేశాలలో పనిచేస్తున్నాయి. మన ఐడియాలజీని బీజేపీ ఐడియాలజీ బీజేపీ ఎట్లా రన్ చేస్తుందో అంతా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నది ఇలా బీజేపీ.
యుఎస్ పోతే ఏఓఎఫ్ బీజేపీ ఉంటుంది, యూకే పోతే ఏఓఎఫ్ బీజేపీ ఉంటుంది, మీకు యుఏఈ వస్తే ఐపీఎఫ్ ఉంటుంది. ఐపీఎఫ్ యుఏఈలో పదివేల మంది మెంబర్షిప్ ఉన్నది. ప్రతి రాష్ట్రానికి ఒక చాప్టర్ ఉన్నది. తెలుగువాడికి ఏమైనా ఇబ్బంది అయితే తక్షణమే ఎంబసీకి మాట్లాడతారు, వాళ్ళని వాపస్ పంపించే కార్యక్రమాలు మొత్తం చేస్తారు. కోర్టు ఇష్యూస్ అయితే అడ్వకేట్లని ప్రొవైడ్ చేస్తారు. విజయవాడకి వెళ్ళి పది మంది అమ్మాయిలను తీసుకుపోయినరు, తీసుకుపోయి ఇంట్లో పనిచేయడానికి తీసుకుపోయి ఇబ్బందులు పెట్టి తరిమేసారు బయటికి. ఆ పది మందిని తీసుకొచ్చి వాపస్ విజయవాడ పంపిరు పోయిన పోయిన నెల. మీ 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 ప్రభుత్వాలు ఉన్నప్పుడు కంకణం కడితే మూతి పనులు రాలగొడుతుండే దుబాయ్లో. ఇలా కంకణం కడుతుర్రు, బొట్టు పెడుతుర్రు, తిలకం పెడుతుర్రు, స్వామినారాయణ మందిరం పోతున్నారు, పూజలు యాగాలు చేస్తున్నారు. సౌదీలా నేను పెద్ద కడతా అంటాడు గుడి, అబుదాబి నేను పెద్ద కడతా అంటాడు, దుబాయ్ వాడు నీకంటే పెద్ద నేను కడతా అంటాడు. అన్నాక ఇస్లాం ప్రపంచంని ఏలే సౌదీ యువరాజు మైక్ ముందరకు వచ్చి జై సియారాం అంటున్నాడు. ఇంకా మీరు నేను జై శ్రీరామ్ అంటున్నాం, ఆయన జై సియారాం అంటున్నాడు. ఆయన సీతమ్మ తల్లి నుండి యాద చేస్తున్నాడు. మీకు ఎన్ఆర్ ఎన్ఆర్ఐలు ఈ మభ్య పెడతారు మీరు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కరప్షన్కి అడ్డా, కమిషన్ గడ్డ. మళ్ళా తిక్క తిక్క స్టేట్మెంట్లు, త్రీ సెవెంటీ వాపస్ తెస్తాము, ట్రిపుల్ తలాక్ వాపస్ తెస్తాము, బంగ్లాదేశ్ రోహింగ్యాలకి పౌరసత్వం ఇస్తాము.
పాకిస్తాన్తో యుద్ధం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి జీవన్ రెడ్డి గారు అంటున్నారు.
పాకిస్తాన్ క్రియేట్ చేసిందే, నువ్వు క్రియేట్ ఏంటికి చేసినావు? క్రియేట్ చేయకపోతే యుద్ధమే కాకపోవు.
పాకిస్తాన్.
నువ్వు పాకిస్తాన్ క్రియేట్ చేయకపోతే యుద్ధమే కాకపోవు కదా. వాళ్ళు ఏమన్నా దానికి ఆన్సర్ ఉంటుందండి. ఎందుకంటే ఆ ఈ దేశానికి తీవ్ర నష్టం చేసిందే కాంగ్రెస్ పార్టీ. అవి రెక్టిఫై అయ్యే పరిస్థితి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక one by one one by one అవుతున్నాయి. ఈ సమయంలో ఆయన ఎలక్షన్ నిలబడు కరెక్టో రాంగో కూడా డౌటే నాకు. ఏం అవసరం ఆయన? పదిహేనవ ఎలక్షన్ ఆయన జీవితంలో, పదకొండు సార్లు అసెంబ్లీ, రెండు సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్సీ, ఆయన సిట్టింగ్ ఎమ్మెల్సీ, ఇది పదిహేనవ ఎలక్షన్. సరే నిలబడుతున్నాడు, జవాబులు చెప్పాలి. ఈ ఎలక్షన్ సీరియస్నెస్ అర్థమైతే లేదు ఆయనకి.
బీజేపీని తొక్కుదామంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు కూడా టార్గెట్ చేస్తున్నారు.
అది ఓడాపిండి ఇలా అయోధ్యలో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లోనే కట్టేది ఉండే. మరి ఎవరైనా రామ మందిరం కడితే ఆపి రైళ్ళకి. ఇవాళ ఒకటి వీకిండు కాంగ్రెస్ వాడు, ఆల్ ఇండియా సోషల్ మీడియా అయ్యిండు, బీజేపీలోకి పోయిండు. నిన్న మిలింద్ దియోరా వేయండు, మొన్న జిందాల్ వేయండు, అంతకంటే ముందు చవాన్ వేయండు, రేపు ఎల్లుండ రేవంత్ పోతారట. ఈ ప్రశ్నలన్నీ జీవన్ రెడ్డి గారే కాదు, రేవంత్ రెడ్డి కూడా ఆన్సర్ చేయలేదు. రేవంత్కి పాపం ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ ఉన్నది, లోపల హిందుత్వం ఉన్నది, కానీ బయట ఏం చేయలేని పరిస్థితి పాపం. గోస పుట్టుబడి అయిపోయింది రేవంత్. ఒక హిందువుకి మేలు చేయలేని ముఖ్యమంత్రి మన మన ముఖ్యమంత్రి. My Hindu my practice అంటున్నాడు. ఏ which what practice? What about all these C A A, N R C, U C C, three seventy, triple talaq, Krishna Janmabhoomi? Do you have any stand on this, my dear Chief Minister? Population control.
ఇంకోటి పసుపు బోర్డుతో పసుపు బోర్డు విషయంలో ప్రధానితోటి మీరు ప్రకటన చేయించారు. అంటే ఎప్పటిలోగా దాని పసుపు బోర్డు ఏర్పాటు చేసే అవకాశం?
పసుపు బోర్డు ఏర్పాటు అక్టోబర్ నాలుగు రాత్రి అయిపోయిందండి. కార్యాలయం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ కావాలి దేశం అంతా. బోర్డు ఏర్పాటు అయిపోయింది. రాష్ట్రపతి ఉత్తర్వులు you cannot question, I cannot question, nobody can question. Somebody is questioning is unfit to contest the election. If somebody is questioning the presidential authority in this country, you are unfit to contest the election.
ప్రత్యేకంగా మీరు రైతుల కోసం ఏం చేపట్ట ఏం చేపట్టబోతున్నారు మేనిఫెస్టో కాకుండా ప్రత్యేకంగా?
మీ చెరుకు ఫ్యాక్టరీలు అంతర్జాతీయ సంస్థతోటి వాల్యుయేషన్ చేపియండి, అంతర్జాతీయ సంస్థతోటి వాల్యుయేషన్ చేపియండి ట్రాన్స్పరెంట్గా. నెల రోజుల లోపల మేము టేక్ ఓవర్ చేస్తాము. మీ నలభై తొమ్మిది శాతం ఆ ప్రైవేట్ యాభై ఒక్క శాతం ఇచ్చేయండి గమ్మున. ఆ వాల్యుయేషన్ ఏం అడ్డంకులు వేయద్దు, ట్రాన్స్పరెంట్గా చేసే నెల రోజుల లోపల కథం పెట్టి చెరుకు ఫ్యాక్టరీ. అరవై ఆరు ఫ్యాక్టరీలు చేసారు దేశంలో. ఓ పాలసీ పెట్టుకొని, ఓ పద్ధతి పెట్టుకొని, ఫండింగ్ పెట్టుకొని. నియత లేదు, మన్ను లేదు. నియత ఉన్నాడు ఐదు వందల రూపాయలు ఇయ్యడా? కోడటం వస్తుంది. ఇప్పుడు అకాల వర్షాలకి వచ్చింది. ఇప్పుడు ఏం కోడటం వచ్చిందండి? ఈయన కోడ్ లేనప్పుడు అకాల వర్షాలు వస్తేనే ఫిబ్రవరిలో ఏం చేయాలి? ఇప్పటిదాకా రూపాయి వేయలేదు.
అసలు ఏం ముఖం పెట్టుకొని పెట్టి ఓటు అడుగుతారు? ఏం చెప్పి ఓటు అడుగుతారు కాంగ్రెస్ వాళ్ళు? ఆ పోయిన ముఖ్యమంత్రి అన్న కేసీఆర్ అన్న నేను కరెంట్ ఇచ్చినా అని అడుక్కుంటా అడుక్కునేది కొద్ది గొప్ప అడుగు. ఏ అదే కరెంట్ కూడా లేదు. నేను రాయికల్ మీటింగ్ అవుతుంటే రెండు సార్లు కరెంట్ పీకింది. ఏ ఏం చెప్పి అడుగుతారు vote? Last time last election అట్లా లాస్ట్ ఎలక్షన్ అని కూడా టెన్ ఇయర్స్ నుంచి వింటున్నా నేను. Two thousand fourteen also last election విన్నా నేను. అసలు అజెండానే లేదండి మీకు.
కేంద్రం కేంద్రం సహకారం లేకుండా అవి అమలు చేయడం సాధ్యం కాదు కదా. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా కేంద్రం నుంచి అనుకున్నంత సహాయం రాలేదు అని ఆరోపణలు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా
రుజువు చేసిండ్రా? పది సంవత్సరాలు బీఆర్ఎస్ వాడు మేసిండు, గద్దెనెక్కి మేసిండు, మాకు పైసలు రాలేదని రుజువు చేసిండా? పదేళ్ళైనా కూడా ఆరోపణలు చేస్తారండి. పది సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నాక రుజువు చేసుకోవచ్చు కదా. రాష్ట్రమైనా కుటుంబమైనా ఏ వ్యక్తి అయినా నూట నలభై కోట్లల్లో అంత్యోదయ అందరూ సమానం. ఇదే మా పాలసీ. ఏ రాష్ట్రానికి ఎంత రావాలో సమానంగా వస్తాయి. మీరు కాళేశ్వరానికి సరైన దస్తావేజులు అప్పచెప్తుంటే ఇప్పటికీ నేషనల్ ప్రాజెక్ట్ కూడా అయిపోవాలి. కాళేశ్వరం ఎందుకు అలా డిపిఆర్ఏ చక్కగా లేదు. ఇలాంటి వరకు ఒక్క కాలువ లేదు, కిలోమీటర్ కాలువ లేదు కాళేశ్వరంలో.
డిపిఆర్
కాళే Kaleshwaram is nothing but corrupt corrupt practice. ఒక్క కాలువ లేదు, కిలోమీటర్ కాలువ ఉంది ఏడన్నా కులాలకు పోయి
డిపిఆర్ సరిగా లేనప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎట్లా అనుమతించింది?
పర్మిషన్స్ అప్లై చేసినప్పుడు ఇస్తారండి. దా ఆ ప్రాక్టీస్ అది ఉండదు, ప్రాక్టీస్ అది ఉండదు. మీరు ప్రాక్టీస్ చేసేది day day to day auditing కావాలి, మీ ప్లాన్స్ ఆడిటింగ్ కావాలి, మీ అకౌంట్స్ ఆడిటింగ్ కావాలి, అన్ని ఆడిటింగ్ కావాలి. ప్లాన్ ఇప్పుడు అది ఎందుకు కుంగిపోతుందండి? కాళేశ్వరం ఎందుకు కుంగిపోతుంది? వాళ్ళు డివేట్ అయ్యారు ప్లాన్ నుంచి కాబట్టి, అప్రూవ్ అయిన ప్లాన్ నుంచి డివేట్ అయ్యారు.
సార్ సార్ అప్రూవ్ అయిన ప్లాన్ నుంచి డివేట్ అయ్యారు కదా, వాళ్ళు చేసింది క్రిమినల్ ఫైల్ చేస్తుంది
కేంద్రం ఎందుకు చర్య తీసుకోవడం?
ఎందుకు చర్య తీసుకుంటలేదండి? ఇప్పుడు మీరు కవిత మీద చర్య తీసుకుంటలేదు, చర్య తీసుకుంటలేదు. ఓ మీరు లౌడ్ స్పీకర్లు మస్జిద్లలో ఉండే లౌడ్ స్పీకర్ల కంటే ఎక్కువ మీ మీడియా ఛానల్ పెట్టింది సౌండ్. ఇప్పుడు చర్య తీసుకున్నారు కదా, మీరు ఇప్పుడు ఏం చెప్తలేరు మరి?
ఓకే సార్, that's very good.
సమయం సందర్భాన్ని బట్టి చర్య తీసుకుంటారండి.
ప్రజలు
You are not allowing C B I to come inside. C B I ఉందా అనుమతి ఉందా? ఎందుకు ఇస్తలేడు అనుమతి ఇస్తే Revanth? If is not shielding K C R, why is not allowing C B I? అడిగినరా మీరు? ఒక్క ఛానల్ చూపించిందా? ఒక్క పేపర్ చూపించిందా? హెడ్లైన్ రాసిందా? కేసీఆర్ సిబిఐకి అలౌ చేయకుండా తీర్మానం చేసుకున్నాడు. అది ఎందుకు వెనక్కి తీసుకున్నారు? తీసుకుంటలేరు వీళ్ళు. ఆ గవర్నమెంట్ పాలసీ ఎందుకు వెనక్కి తీసుకుంటలేరు if you are not shielding K C R?
మీరు మీరు కొల్యూడ్ అవుతారని చెప్పేసి అంటున్నారు.
అరే నీ ప్రభుత్వం నీ చేతిలో ఉంది, నువ్వు సిబిఐని వాపస్ అలౌ చేయి. కొల్లుడు అయ్యేది ఏమున్నదండి? అలౌ చేయండి. అలౌ చేస్తే కదా కొల్లుడు అయిందో లేదో తెలిసేది. ఇప్పుడు కవిత టైంలో కూడా కొల్లుడు అయిందన్నారు. ఇప్పుడు కవిత రెండుసార్లు అరెస్ట్ అయింది, ఈడీలు అయింది, సిబిఐ అయింది. ఏమంటారు మరి? జవాబు చెప్పండి మీడియా మిత్రులు, జవాబు చెప్పండి.
కక్ష సాధింపు చర్య అంటున్నారు.
Assembly election.
కక్ష సాధింపు చర్య అంటున్నారు, రాజకీయ కక్ష సాధింపు చర్య.
మీరేమంటారు చెప్పండి. మీ ఛానళ్ళు మీ పేపర్లు పని కట్టుకొని రాసారు కదా, బీఆర్ఎస్ బీజేపీ దోస్తు, బీజేపీ బీఆర్ఎస్ దోస్తు అని.
సిబిఐ కస్టడీ.
నేను చెప్తున్నా, మీ ఛానళ్ళు మీ పేపర్లు చేయబట్టి ముస్లింలు మోసపోయినరు. అందరు కలిసి ముస్లింలని బేవకూఫ్ చేసి మొత్తం గప్పకూత వీగిరు కాంగ్రెస్ని.
ఎలా అంటారు?
ఇంతో అంతో కేసీఆర్ కొట్లాడు బీజేపీతో. ఆ కాంగ్రెస్ వాడు అయితే హోల్సేల్గా వీకుతున్నారు బీజేపీలోకి. మీకు ఎవడు మిగిలిండు కాంగ్రెస్లో? ఎవరు మిగిలిండ్రండి కాంగ్రెస్లో? గత నెల రోజులు తీసుకుంటేనే ఒక అశోక్ చవాన్ బాయ్, మిలింద్ దేవరా బాయ్, జిందాల్ బాయ్, ఎంపీ కూడా పోయినాడు సర్దార్ ఆయన బాయ్, మిగిలింది వారు కాంగ్రెస్లో. అందరు కలిసి పాపం మైనారిటీలను బేవకూఫ్ చేసారు.
ప్రత్యేకంగా మీరు ఈ ఐదేళ్ల కాలంలో
సార్ మీరు నాకు జవాబే చెప్తలేరు. నేను ఇంతకుముందు మిమ్మల్ని అడిగితే అందరూ మళ్ళీ గమనం కూర్చునే సార్ చిట్ చాట్ అన్న నేను ఇది నేను అడిగిన జవాబే చెప్తలేరు మీరు.
అదే సార్, ఇప్పుడు ఢిల్లీ సీఎం కాబట్టి అరెస్ట్ చేసారు, కేసీఆర్ తెలంగాణ సీఎం అరెస్ట్ చేస్తారు, బీజేపీకి అనుమానాన్ని బయట బయట ఉన్న చర్చ
రేవంత్ని సిబిఐ సార్, కేసీఆర్ ముద్దుల బిడ్డ పోయింది కదా, రెండు సార్లు అరెస్ట్ అయ్యింది, డబల్ అరెస్ట్ అయింది.
నెక్స్ట్ కాళేశ్వరం ఉంటుంది.
నెక్స్ట్ ఇప్పుడు సరే సిబిఐ అలౌ ఎందుకు చేస్తలేరు?
రేవంత్ సిబిఐ అవసరం లేదు. కాళేశ్వరం అనేది సెంట్రల్ గవర్నమెంట్
ఇలా let us make this headline. ఐదు సంవత్సరాల ఐదు నెలలు అయిపోయింది, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి తెలంగాణలో ఎంట్రీ ఎందుకు ఇస్తలేడు? My request to make this an headline tomorrow.
అది ఇస్తలేరు. కాళేశ్వరం పర్మిషన్ మీరు ఇచ్చింది, అక్కడ అవినీతి జరిగింది అన్నప్పుడు మీరు చర్యలు తీసుకోవచ్చు కదా.
అంతతో చెప్పాలి, టీవీ చెప్తాను.
మరి చర్య తీసుకోవాలంటే సిబిఐ రావాలి కదండి. సిబిఐ రావద్దా? ఇక రావాలి కదా.
సిబిఐను మీరు అంటే దానికి ఇప్పుడు
చర్య ఎట్లా తీసుకుంటారండి?
మీరు ఒక దాని కమిటీ వేసి
ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. సిబిఐ టేకప్ చేస్తే కదా కమిటీ చేసేది. ఏం సిబిఐ ప్రొసీజర్ సిబిఐకి అప్పచెప్పుర్రి, మీరు పేపర్ ఎందుకు డిసైడ్ చేస్తారు? సిబిఐ ఎందుకు? Let us make this an headline. చలో let us make this an headline.
అది కూడా సిబిఐ ఎప్పుడు లాస్ట్ కవిత అరెస్ట్ అవుతుంది అనగా ఒక మూడు నాలుగు నెలల ముందు లేకపోతే ఐదు ఆరు నెలల ముందు అది అంతర్గతంగా ఒకటి వాళ్ళు రిలీజ్ చేసుకున్నారు. కానీ అంతకుముందు
అంతర్గతంగా ఏం లేదు, రాజ్యాంగబద్ధంగానే సిబిఐకి ఎంట్రీ క్లోజ్ చేసారు.
రాజా చేసి కానీ క్లోజ్ చేసిన సంగతి ఎప్పుడు
రేవంత్ గారు ఎందుకు సిబిఐని అలౌ చేస్తలేరు?
అది ఎప్పుడు బయటకు వచ్చింది? ఈ
సరే అన్ని ఊహ, మీరు వాళ్ళు కొలుడు అయిపోయారు, వీళ్ళు కొలుడు అయిపోయారు అని. Let us talk technically, టెక్నికల్గా మాట్లాడదాము.
మీరు దాట వేస్తున్నారు, మీరు మీరు దాట వేస్తున్నారు, ఒక్క నిమిషం, మీరు
టీఆర్ఎస్ బీఆర్ఎస్ కుమ్మక్కైతే అని సిబిఐ ఆరోపిస్తుంది.
మళ్ళా
దాట వేస్తున్నారు. ఇది ఎప్పుడు బయటకు వచ్చింది?
ఊహాజనిక క్వశ్చన్లు వద్దండి. మీరు సిబిఐని ఎందుకు అలౌ చేస్తలేరు?
సిబిఐని అలో చేస్తున్న ఇన్సిడెంట్ ఎప్పుడు బయటకు వచ్చింది? ఎమ్మెల్యేల కొనుగోలు అప్పుడు వచ్చింది.
నా నా నాకు తెలిసి సిబిఐ అదే అప్పుడెప్పుడు సంవత్సరం దాటిపోయింది, అయిపోయింది కదా, అది అయిపోయింది.
అదే ఎమ్మెల్యేల కొనుగోలు
ఇప్పుడు ఐదు నెలలు అయ్యి కాంగ్రెస్ వచ్చి సిబిఐని ఎందుకు అలౌ చేస్తలేదు?
ఇప్పుడు ఇప్పుడు
సిబిఐ చేస్తలేవు. నువ్వు రాష్ట్రంలో నువ్వేమని చేస్తున్నావు? మీ విజిలెన్స్ ఏం చేస్తున్నది? మీరు వేరే కేసులు ఏమవుతున్నాయి ఏమవుతున్నాయి? టెలిఫోన్ అంటే ట్యాపింగ్ అంటే ఏంటికి పబ్లిక్ ఇష్యూ? అది public issue? Telephone tapping public issue? Kaleshwaram is public issue, ప్రజల సొమ్ము. నువ్వు ఎందుకు అలౌ చేస్తలేవు? నువ్వు ఎందుకు యాక్షన్ తీసుకుంటలేవు?
టెలిఫోన్ ట్యాపింగ్ మీరు సమర్థిస్తున్నారు.
నేను దాని గురించి మా టైం కూడా వేస్ట్ చేసుకోను. మీరు ఆ ప్రశ్న అడగకుండా నేను జవాబు చెప్పా.
పబ్లిక్ సమస్య కాదు అని అంటారు కదా.
లేట్ ఇది ఏంటి మీరు ఎవరైనా ట్యాప్ చేసి ఉంటే లోపల వేసుకోండి.
ఈడీ దాడులు చేయించుకుంటూ ప్లస్ ఫేక్ కంపెనీలను సృష్టించుకుంటూ ఎలక్ట్రానిక్స్ బాండ్స్ ఎక్కువ ఫండ్ జమ చేశారని ఆరోపణ ఇస్తున్నారు కాంగ్రెస్.
ఎవరికి ఎక్కువైనా ఎవరికి తక్కువైనా కూడా ఉన్నది. ఎవరికి ఎన్ని ఎన్ని ఎంపీలు ఉన్నారు, ఎవరికి ఎంత బలం ఉన్నది, ఎవరికి ఎన్ని రాష్ట్రాలలో ఎంత బలం ఉన్నది, మీకు ఎంత వచ్చింది, ఎవరికి ఎంత వచ్చింది, కుల్లం కుల్ల అయిపోయింది.
బీజేపీకి ఎక్కువ.
నరేంద్ర మోడీ గారికి is beyond any party. మొత్తం ట్రాన్స్పరెన్సీ తెస్తున్నాడు దేశంలో ఆయన. మాకు దాచిపెట్టుకునేది ఉంటే తీసుకు బయటికి రానియకపోతుండే కదా.
సిఏ చట్టం సిఏ చట్టంలో శ్రీలంక హిందువుల హిందువులకు భారతదేశంలో పౌరసత్వం ఇవ్వలేదు. దాన్ని
ఇస్లామిక్ దేశాలలో ప్రజాధీతులైన హిందువులకి, సిక్కులకి, జైనులకి, బుద్ధిస్టులకి, పార్సీలకి ఈ చట్టం అమలు చేస్తున్నాము. Sri Lanka is not an Islamic country, but still మీరు అడుగుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి we will request government to consider C A A is for Islamic countries. Sir, మీరు జవాబు చెప్పలేరు, జీవన్ రెడ్డి గారు చెప్పలేరు, పాపం రాహుల్ గాంధీ చెప్పలేడు, రేవంత్ చెప్పలేడు. ఎందుకు కొట్లాడుతున్నారు ఎలక్షన్లు? మీరు కూడా చెప్తలేరు. సిబిఐ ఐదు నెలలు అయిపోయి సిబిఐకి ఎంట్రీ చెప్తలేడు రేవంత్ అంటే.
మేము కాదు కదా చట్టం అడుగుతాం.
ప్రత్యేక చట్టం ద్వారా తీసుకోవచ్చు కదా, కేసు.
మేము చట్టం ఉన్నది కాబట్టి మేము ఆలోచన పర్మిషన్ మేము లేదు.
ఉండే
మీరు సమాధానం చెప్తలేరంటే చెప్తున్నాను, మా దగ్గర లేదు కాబట్టి.
లేదు, నేను నేను చెప్పలేదు సమాధానం. ఇప్పుడు అంటే మీ కోరిక అయితే సరే, మీ సమాధానం కాకుండా మీ కోరిక అయితే సిబిఐని అలో చేయాలి, అంతే కదా సార్?
అంటే ఇప్పుడు చెప్తలేరు కానీ కానీ అంతకుముందు కాళేశ్వరంకి అయితే సిబిఐ అలో ఉంది. ఇప్పుడు మాకు అలో nine years government nine and half years.
మీరు తిప్పి తిప్పి అదే క్వశ్చన్ అడుగుతారు, మీకు దానికి జవాబు వచ్చేసారు.
మీరు మీరు చెప్పలేదంటే మేము వేస్తున్న క్వశ్చన్.
ఈ ఐదేళ్ల కాలంలో ప్రత్యేకంగా సార్, సార్, ఈ ఐదేళ్ల కాలంలో ప్రత్యేకంగా నియోజకవర్గానికి, నిజామాబాద్ నియోజకవర్గం.